నమస్తే. Polling booth is calling. Polling booth పిలుస్తున్నది. సరిగ్గా ఇంకా 12 రోజులున్నది పోలింగ్కి. మే 13వ తేదీన తెలంగాణలో లోక్సభ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ జరగబోతున్నది. ఈ 12 రోజుల్లో ఒక 10 రోజులు అభ్యర్థులకు, పార్టీల నాయకులకు ఇంకా ప్రచారం చేసుకునే అవకాశం ఉన్నది. 48 గంటల ముందు ప్రచారం ఆపేయాలి కాబట్టి పోలింగ్ కంటే 11వ తేదీ సాయంత్రం వరకు, పోలింగ్ కంటే ముందు 11వ రోజు 11వ తేదీ సాయంత్రం వరకు ప్రచారం చేసుకోవచ్చు అభ్యర్థులు, రాజకీయ పార్టీలు. ఈలోగా అంటే 10 రోజులే సమయం ఉన్నది క్యాంపెయిన్కి. ఈలోగా మాజీ ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2 రోజులు పోగొట్టుకున్నారు ప్రచారాన్ని. 10 రోజుల్లో 2 రోజులు పోతే ఇంక 8 రోజులు మిగిలి ఉన్నాయి ఆయనకు ప్రచారం చేయడానికి, తిరగడానికి, తన పార్టీ అభ్యర్థుల తరఫున ప్రచారం చేసుకోవడానికి. దానికి కారణం ఏంటంటే ఆయన ప్రచారం సందర్భంగా సిరిసిల్లలో వాడిన భాష ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకుల పట్ల, ముఖ్యమంత్రి పట్ల, లేకపోతే ప్రభుత్వంలోని పెద్దల పట్ల ఆయన వాడిన భాష అభ్యంతరకరంగా ఉందని చెప్పి కాంగ్రెస్ ఫిర్యాదు చేయడంతో ఎలక్షన్ కమిషన్ 2 రోజులు ఆయన 48 గంటల పాటు ప్రచారం సాగించడానికి వీల్లేదు అని చెప్పింది. నిజంగా కూడా రాజకీయ నాయకులు ఇటీవలి కాలంలో పూర్తి సంయమనం కోల్పోయి అడ్డగోలు భాష వాడుతున్నారు. ఒక తెలంగాణలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అయితే మరీ అధ్వానంగా ఉంది కొందరు నాయకులు మాట్లాడే మాటలు. ముఖ్యంగా అధికారంలో ఉన్న పక్షాన్ని, ముఖ్యమంత్రిని, ప్రభుత్వ నేతల్ని అడ్డగోలు భాషలో దూషిస్తున్న సందర్భాలు మనం అనేకం చూస్తూ ఉన్నాం. ఎక్కడో దగ్గర వీటన్నిటికీ ఫుల్ స్టాప్ కావాలి. 48 గంటల పాటు కేసీఆర్ని ప్రచారం చేయకుండా ఆపడంతో ఇవన్నీ అయిపోతాయి అనుకోను నేను. నిజానికి ఆయనకు నోటీస్ ఇవ్వడానికి పోయినప్పుడు కూడా ఆయన అదే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కేసీఆర్ గారు ఆయన వాడిన భాష బాగాలేదు. దానికి సీనియర్ రాజకీయ నాయకుడు, ఓ 40 ఏళ్ల రాజకీయ జీవితం ఆయనది. ఆయన ఇట్లాంటి భాష వాడడం పట్ల తప్పనిసరిగా అభ్యంతరాలు వస్తాయి.
ఏమో అనుకుంటారు కానీ రాజకీయ నాయకులు ఇట్లాంటి భాష మాట్లాడితే ప్రజలు హర్షిస్తారనుకుంటారు. కానీ ప్రజలకు ఇష్టం ఉండదు, ప్రజలకు హింస ఇష్టం ఉండదు. ఎవరు ఎవరిని సీమలు దాటి విమర్శించడం కానీ, తిట్టడం కానీ, దూషించడం కానీ ప్రజలు మెచ్చరు. అది మనం చాలాసార్లు చూసినాం. మనం అదేదో మనకు ఉపయోగపడుతుంది, మనం ప్రజల్ని ఆకర్షిస్తాం, మన కోట్లు వస్తాయి అనుకుంటే పొరపాటు. కేసీఆర్ వాడిన భాష చూడండి, ఆయన లత్కోర్లు అన్నాడు ఆయన. అదే కాదు, ఇంకా ముందుకు పోయి కుక్కల కొడుకులు, దొంగనా కొడుకులు అనే మాటలు మాట్లాడినాడు. ఆయన స్థాయికి తగింది కాదు ఆ భాష. ఎందుకు మాట్లాడుతున్నాడు ఆయన? ఎందుకంటే అది దిక్కుతోచనితనంలోంచి వచ్చిన ఇది ఫ్రస్ట్రేషన్ అంటాం ఇంగ్లీష్లో, డెస్పరేట్ అంటాం. ఆ ఫ్రస్ట్రేషన్లోంచి వచ్చిన భాష ఇది. మార్చుకుంటే మంచిది. చాలామంది మాట్లాడుతున్నారు ఇటువంటి భాష మాట్లాడే ఏ నాయకుడైనా, ఏ రాజకీయ పక్షంలోనైనా అది ప్రజలు మెచ్చుతారనుకోవడం పొరపాటు. అందరూ రాజకీయ నాయకులు, ఒక్క తెలంగాణ, ఆంధ్రప్రదేశ్గా దేశం అంతటా ఇట్లాంటివి నడుస్తూ ఉన్నాయి. అడ్డగోలు భాష వాడుతూ ఉన్నారు. అట్లాంటి భాష వాడటం మానుకుంటే మంచిది. కొంచెం రాజకీయాల పట్ల, రాజకీయ నాయకుల పట్ల ప్రజల గౌరవం పెరుగుతుంది. కేసీఆర్ గారు ఈ 48 గంటల తర్వాత మళ్ళీ ప్రచారంలోకి దిగినాక ఆయనేమి ఈ అనుభవాన్ని తీసుకొని తన భాషను మార్చుకుంటారు, సభ్యంగా మాట్లాడతారని నేనేం ఆశించడం లేదు. కానీ ఒక చిన్న ఆశ, కోరిక, రాజకీయ నాయకులు ఏమైనా మారుతారేమో అని ప్రజలకు ఉంటుంది కదా, అట్లాంటి ఆశ నాకు కూడా ఉన్నది. Thank you.